హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Venkatalakshmi పలనాటి రుచులు. ఈరోజు మా ఇంట్లో అనమాట చిన్న వీడియో ఏంటంటే, ఈ వీడియో నేను కొత్త స్టవ్ కొన్నాను, దాంట్లో పొంగళ్ళు చేస్తానండి. ఈరోజు శివరాత్రి రోజు చేస్తున్నాను. ఈ వీడియో ఎప్పుడు పెడతానో తెలియదు జనాల్లోకి అయితే. ఇప్పుడు ఫస్ట్గా అయితే నేను 5 గుప్పెళ్ళ బియ్యం, ఒక గుప్పెడు కందిపప్పు తీసుకొని శుభ్రంగా నీళ్లు పోసుకొని 1కి 2 వరుసలు కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకున్న కొత్త గిన్నె, కొత్త స్టవ్ అండి, అందుకోసం కొంచెం పసుపు కుంకుమ పెట్టి పూజించుకుంటున్నాను నేనైతేను. ఫస్ట్ గిన్నె పూజించుకున్నాను, తర్వాతనేమో నేను తీసుకున్న పొయ్యి అయితే వీడియోల కోసమే, కేవలం వీడియోల కోసమే ఈ పొయ్యి అనేది తీసుకున్నాను. ఇంట్లో వీడియో చేయాలంటే ఇబ్బంది అవుతుందని. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళు, ఒక చెంబు నీళ్ళు పోసాను. ఒక 3 గిద్దల పాలు, మా ఇంటి పక్కన బెరగొడ్లు ఉండి వాళ్ళని అడిగి పాలు పోపించుకొచ్చుకున్నాను. 3 గిద్దల పాలు, 2 గిద్దలు నారపోసి ఒక అరగిద్ద పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను పాలు అనేవి నేను. ఇవ్వండి, స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇవి పొంగొచ్చాక చూసుకుందామండి మనమైతే. ఇవైతే మూత పెట్టేస్తున్నాను. పొంగి కింద పోయినాయండి, కింద పోయినాయి. ఇంకా అప్పుడు వీడియో చూపించేది గల పొంగిని. ఇప్పుడు మనం అరగంటకైతే నానబెట్టుకున్న బియ్యం, కందిపప్పు అనేవి ఉన్నాయి కదా, అందులో వేసేస్తున్నాను తెల్లిన దాంట్లో. ఇప్పుడైతే ఈ బియ్యము, ఈ పాలు ఖచ్చితంగా మెత్తగా, అన్నం అంతా మెత్తగా అయిపోవాలి, చాలా స్మూత్గా మెత్తగా అయిపోయి నీరంతా పీల్చుకునేంత వరకు ఉడకబెట్టాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి అడుగంటుకోకుండా. మనమైతే కందిపప్పు వేస్తే ఏంటంటే విడిగా మనం పప్పు వండుకునే పని ఉండదు అనమాట. పాయసంలోకి మేము పాయసం అంటాం, పాయసం అంటాము. ఇదిగో చూడండి, నీరంతా ఇనిగిపోయాక బెల్లం వేస్తాను. ఒక 300 గ్రాములు సుమారు బెల్లం వేసానండి. శుభ్రంగా ఈ బెల్లం ఇంకా నీళ్ళు అనేది ఇంక పట్టవండి. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది, మెత్తగా స్మాష్ అయిపోయింది పప్పు అన్నం రెండు. ఇప్పుడు ఈ బెల్లం దాంట్లో నీళ్ళన్నీ ఇనకక ముందు అయితే బెల్లం వేయకూడదు. నీళ్ళన్నీ ఇనికిపోయాక బెల్లం వేస్తే అప్పుడు మంచిగా మనకు బెల్లం అనేది కరిగిద్ది, లేకపోతే కరగదనమాట. ఇప్పుడు కరిగిపోయిందండి దాదాపుగా బెల్లం. ఇప్పుడు కొంచెం నేను 2 యాలకులు దంచి వేసుకున్నాను ఇందులో. మీకు కావాలంటే జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడైతే ఫస్ట్ పెట్టుకున్నా చూడండి ఒక అరగిద్ద పాలు, అవి అయితే లాస్ట్లో పోసాను. పోసాక ఒక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలండి. 2-3 నిమిషాలు కలిపాక చాలా చాలా బాగా వచ్చిందండి పాయసం అయితే, సూపర్గా వచ్చిందనమాట. బెల్లం పాయసం అయితే చాలా టేస్టీగా ఉంది, స్మెల్ కూడా అదిరిపోతుంది అనమాట నాకైతే. ఇంక ఇప్పుడైతే ఇది నేను దేవుడి దగ్గర పెట్టేసుకుంటా. ఇది అయిపోయిందండి. పాలు పోసి ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఉందనమాట. ఇప్పుడైతే పొయ్యి ఆఫ్ చేసేసి మూత పెట్టి తీసుకెళ్తున్నాను. దేవుడి గుడి కాడ దీపారాధన చేసుకొని ఫస్ట్ దేవుడికి పెట్టుకొని దండం పెట్టుకుంటాం, కొబ్బరికాయలు కొట్టుకుంటాం. శివరాత్రి కదా, నాకున్న దాంట్లోనే నేను పెట్టుకుంటానండి దేవుడికి. అంత హడావిడి చేసి హడావిడిగా ఏముండదు, మాకు ఇంట్లో ఉండవాటితోటి సింపుల్గా పెట్టుకుంటాను. కొబ్బరికాయ కొట్టేసుకున్నాను, దేవుడికి దండం పెట్టుకొని ఇంకా ఉన్న దాంట్లో పెట్టేసుకుంటున్నాం. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి అండి. నేను ఇంక ఇప్పటి నుంచి ఏంటంటే ఈ స్టవ్ మీద చిన్న చిన్న వీడియోలు కూడా ఇంట్లో పెడదామని చెప్పి ఈ స్టవ్ అయితే తీసుకున్నాను. ఇది కొంతవరకు తెలుసు వాడటం. ఈ స్టవ్ ఎవరు వాడుతున్నారో కామెంట్ చేయండి. Thank you so much.